Siddipet జిల్లా చేర్యాల మండల కేంద్రంలో MRPS సంబరాలు. అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధతకు ఏకగ్రీవ ఆమోదం పొందిన నేపథ్యంలో చేర్యాలలో బాణాసంచా పేల్చి స్వీట్లు పంచుకొని అనంతరం మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసి సంబరాలు జరుపుకున్న MRPS శ్రేణులు. కార్యక్రమంలో MRPS సిద్దిపేట జిల్లా ఇన్ఛార్జి మల్లిగారి యాదయ్య, డివిజన్ ఇన్ఛార్జి సనవాల ప్రసాద్, మండల అధ్యక్షుడు సింగపాక బాబు, టౌన్ అధ్యక్షుడు భూమిగారి మధుకర్, MRPS జాతీయ నాయకులు బుంజూరు విజయ్, కొమరవెల్లి మండల ఇన్ఛార్జి కొక్కొండ రవీందర్, మండల నాయకులు ఎర్రోళ్ల శ్రీనివాస్, చేర్యాల మాదిగ కుల పెద్దలు డాక్టర్ రామగల్ల పరమేశ్వర్, ముస్త్యాల నాగేశ్వరరావు, అడ్వకేట్ మనోహర్, మల్లిగారి నరసింహులు, సర్వగల నర్సయ్య, MRPS నాయకులు మాదాస్ యాదయ్య, గడిప బాలనర్సయ్య, బండైలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇడుదుర్రా మధు మధుగారు ఎలాగ చెప్ప వాడు మొత్తం కష్టమై.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై మాదిగ, జై మాదిగ, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
జై జై మాదిగ, జై జై మాదిగ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సాధించాం, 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 సాధించాం.
A B C D సాధిద్దాం, A B C D సాధించాం. వాడు అరే రాజేంద్ర, మేము అంతా క్లాస్మేట్ కదా. పోరా నడవరా. ఆ డబ్బాలు తయారా ఇద్దాం అందరికి మంచి ఇప్పుడు కట్టుకోకు ఇప్పుడే. వంచింది అయినా అరే కొడుకు అయినా అరే కరెక్ట్ కింద మీద పెట్టకు కెమెరా.
నువ్వు పోలే కానీ ఇంకా.
జై మాదిగ, జై మాదిగ,
జై మాదిగ, సాధించాం, A B C D సాధించాం.
సాధించాం సాధించాం. జై మాదిగ.
జై మాదిగ,
ఓ అన్న ఆగే. జై మాదిగ, జై మాదిగ, సాధించాం సాధించాం, సాధించాం సాధించాం.
జై మాదిగ, జై మాదిగ. A B C D సాధించాం, A B C D సాధించాం.
మాదిగల ఐక్యత వర్ధిల్లాలి, మాదిగల ఐక్యత వర్ధిల్లాలి. జై మాదిగ, జై మాదిగ, గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ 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 మాదిగ అమర వీరులకు.
జై జై మాదిగ, జై జై మాదిగ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. MRPS జిందాబాద్, జిందాబాద్,
MRPS జిందాబాద్.
జిందాబాద్,
MRPS జిందాబాద్.
MRPS
జిందాబాద్.
జై మాదిగా, జై మాదిగా.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం.
చేర్యాల మండల కేంద్రంలో గౌరవశ్రీ మందకృష్ణ పిలుపు మేరకు గత ముప్పై సంవత్సరాల నుండి ఏబిసిడి వర్గీకరణకై నిత్యం అల్పేరని పోరాటం చేస్తున్న MRPS కార్యకర్తలు మరియు అమరవీరులకు ఈ ఈ ఏబిసిడీల పోరాటం వాళ్ళకే దక్కింది. మీ త్యాగం ఎప్పుడు మర్వము. ఏంటంటే ఎన్నో జైళ్లకు జైళ్లకు కేసుల మీద ఇబ్బంది అయి త్యాగానికి గురైన అమరవీరుల కుటుంబాలు కూడా ఎంతో త్యాగం చేసినది. అందుకు సందర్భంగా ముప్పై సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తున్న ఈ రోజుకు చట్టసభల్లో ఏబిసిడి వర్గీకరణ తీర్మానం చేయడం అనేది దానికి సందర్భంగా అందరము పండుగ చేసుకొని ఏబిసిడి వర్గీకరణ గురించి అందరము మిఠాయిలు పటాకులు కాల్చుకొని గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేయడం జరిగినది.
ముప్పై సంవత్సరాల MRPS సుదీర్ఘ పోరాటంలో మరి ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో అవాంతరాలు ఎదురైనప్పటికీ కూడా నిరంతరంగా మరి వెనుతిరగకుండా ఎస్సీ ఏబిసిడి వర్గీకరణే లక్ష్యంగా మందకి గౌరవ మందకృష్ణ మాదిగ గారు నేతృత్వంలో కొనసాగినటువంటి ఈ ఉద్యమం, ఎంతోమంది ఈ ఉద్యమంలో మరి ఉద్యమిస్తూనే అనేక మంది మాదిగలు అమరులైనారు. నిన్న తెలంగాణ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మరి ఏకగ్రీవ తీర్మానం మరి అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ మేము ఇది ఆస్వాదిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. ఈ యొక్క ఫలితం మరి అమరులకే దక్కుతుంది. మరి రాబోయే కాలంలో కూడా ఈ యొక్క ఫలితాలు పొందుతున్నట్టే MRPS ఉద్యమం ఎంతో ఉంది. మందకృష్ణ గారి కృషి మరి ఆయన యొక్క పట్టుదల, ఎన్నో అవాంతరాలు ఎదురైనప్పటికీ కూడా ముందుకు తీసుకుపోవడంలో, మాదిగ జాతిని చైతన్యపరచడంలో ఆయన పాత్ర ఉంటుంది. నేడు మేము సగర్వంగా చెప్పుకుంటున్నాం పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ధన్యవాదాలు. ఈ యొక్క ఫలితంలో మరి పొందడంలో పాలు పంచుకున్న మరి భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్క ప్రజా సంఘాలు కావచ్చు, మరి రాజకీయ సంఘాలు కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు, వివిధ ప్రతి ఒక్కరికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ MRPS పక్షాన సెలవు తీసుకుంటున్నాం.
గత ముప్పై సంవత్సరాల నుంచి ఏబిసిడి వర్గీకరణ కోసం పోరాటం చేయడం జరిగింది. నిన్న మన అసెంబ్లీలో గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారు ఏకగ్రీవ తీర్మానం బిల్లు పెట్టిండు. దాన్ని సక్సెస్ చేసింది మాదిగలో నిన్నటి మర్చిపోయిన రోజు. ఈ త్యాగ ఫలితము MRPS అమరవీరులైనటువంటి అమరవీరులకు దక్కుతుంది. అదేవిధంగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాల నుంచి పోరాడి ఎంతో శ్రమించి సాధించిన విషయం మనకు అందరికీ తెలిసిందే. ఈరోజు చేర్యాల మండలంలో MRPS ఆధ్వర్యంలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేసి టపాకాయలు కాల్చి స్వీట్లు పంచుకొని సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చిన నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రేపు.
మన సోషల్ మీడియాలో పెట్టుకో.
ముందుగా ఈరోజు మన అన్న కృష్ణ మన్యశ్రీ మందకృష్ణ గారు తలపెట్టిన ముప్పై సంవత్సరాలను ఏకతాటిగా మన ఏబిసిడి వర్గీకరణకు పోరాటం చేస్తున్న తరుణంలో మన రాష్ట్ర ప్రభుత్వం నిండు అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఏబిసిడీలు వర్గీకరణ చేసి చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు రానున్న కాలంలోనైనా ఎప్పుడైనా ఈ ఘనత అనేది మన అన్న మందకృష్ణ మాదిగే దక్కుతుందని మరోసారి తెలియజేస్తున్నాను. అలాగే మన దళిత బిడ్డలు ఎంతోమంది అమరులైన వారి కుటుంబానికి కూడా మన రాష్ట్ర ప్రభుత్వం వారిని ఆదుకోవాలని మరోసారి తెలియజేస్తున్నాను. జై మాదిగా.
గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు MRPS స్థాపించి నిరంతర పోరాటాలు అల్పేరు కాకుండా ఎన్ని ఆటంకాలు వచ్చినా ఆయన స్ఫూర్తితోనే ఈరోజు ఎన్నో కుటుంబాలు త్యాగ ఫలితము, MRPS ఉద్యమ ఫలితమే. గుండె జబ్బులు కావచ్చు, అక్కడ ప్రమోషన్లో రిజర్వేషన్ ఆ రోజు కూడా ప్రమోషన్లో రిజర్వేషన్ కావాలని అమలుకు పోరాడిండు. ఈరోజు ఎస్సీల యాభై ఆరు కులాల మాదిగ మాదిగ ఉపకులాల అందరికీ సమాన హక్కు వాటా కావాలని ఈ త్యాగ ఫలితము కోరినందుకు MRPS ఆధ్వర్యంలో మందకృష్ణ గారి ఆశీస్సులతోని ఈరోజు ఈ అవకాశం పొందినందుకు నాకు జన్మ ధన్యమైంది. ఇది మాదిగ జాతికే, యావత్ మాదిగ జాతికి అంకితమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు తెలంగాణలోని మాదిగ జాతి మొత్తం సంబరాలు చేసుకునే సందర్భం కనిపిస్తూ ఉన్నది. ముప్పై ఏళ్ళుగా బాబాసాహెబ్ అంబేద్కర్ సాధించినటువంటి ఎస్సీ రిజర్వేషన్లను వర్గీకరణ చేయాలని గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ముప్పై ఏళ్ళుగా పోరాటం చేయడం మూలంగానే పోరాటం చేయడం మూలంగానే ఈరోజు వర్గీకరణం సాధించుకోవడం చాలా సంతోషకరం. నిజంగా ఈ సమాజంలో అనేకమైన పోరాటాలు, ఎంతోమంది పోరాటాలు చేశారు. ఆ పోరాటాలు ఎన్నో కనుమరుగైపోయాయి. కానీ కృష్ణమాదిగ గారు ఎస్సీ దళిత జాతులు ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం పోరాటం చేస్తూనే ఈరోజు అల్పెరగని పోరాటం చేయడం మూలంగా ఈరోజు ఎస్సీ వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. ఈ ఎస్సీ వర్గీకరణలో భాగంగా దాదాపు సమాజంలో ఉన్న ప్రతి సంఘము, ప్రతి రాజకీయ పార్టీ, ప్రతి వ్యక్తి ఈరోజు మాకు సహకారం అందించడం వల్లనే ఈరోజు మేము వర్గీకరణ సాధించడం జరిగింది. నిజంగా రాజకీయ ఈ రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలకు, అన్ని కుల సంఘాలకు మాదిగ రిజర్వేషన్ పోరాట తరఫున మేము సామాజిక ఉద్యమాలు తెలియజేస్తున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.